మంది బాధితులుగా మిగిలిపోతున్నారు. ఇది మనం మార్చాల్సిన పరిస్థితి. ఏ పోలీస్ స్టేషన్ అయినా ఆపాతదంటూ వస్తే కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోవాలి. ఇది వారి బాధ్యత. ఒకవేళ ఆ కేసు తమ పరిధిలోకి రాదు అనుకుంటే తరువాత ఆ ఎఫ్ఐఆర్ కాపీని ట్రాన్స్ఫర్ చేయాలి. ఇది చట్టమే చెప్తుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు ఉండాలి. కానీ ఎంతమందికి ఈ విషయం తెలుసు? మనం చట్టాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. కేవలం ఇది మాత్రమే కాదు, సామాన్యులకి తెలియని, తెలియాల్సిన కొన్ని చట్ట నియమాలు ఉన్నాయి. అవేంటో ఈ రోజు తెలుసుకుందాం. మన హక్కులను గురించి తెలుసుకుంటేనే మనం వారిని సరిగ్గా వినియోగించుకోగలం. మన భద్రత మన చేతుల్లోనే ఉంది. మన దేశంలో మహిళ భద్రత కోసం ప్రత్యేక చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు మహిళా హక్కులను కాపాడటానికి, వారి భద్రతను పెంపొందించడానికి రూపొందించబడ్డాయి. కానీ వాటి గురించి అవగాహన లేకపోవడం వల్ల చాలా మంది మహిళలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ చట్టాల గురించి సరైన అవగాహన కలిగి ఉంటే మహిళలు తమ హక్కులను సులభంగా వినియోగించుకోవచ్చు. ఉదాహరణకు, 6 గంటల లోపు, సాయంత్రం 6 గంటల తర్వాత పోలీస్ స్టేషన్కి రావడానికి మహిళలు తిరస్కరించే హక్కు ఉంది. ఇది మహిళ భద్రతను దృష్టిలో పెట్టుకుని తీసుకున్న నిర్ణయం. అంటే ఆ సమయంలో మీరు ఏదైనా కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినా పోలీసులు మిమ్మల్ని తిరిగి పంపించే హక్కు లేదు. ఇది మహిళలకు మరింత భద్రతను కల్పిస్తుంది. అంతేకాదు, తీవ్రమైన నేరం చేసినట్లయితే తప్ మహిళలను అరెస్టు చేయడానికి కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఈ నిబంధనలు మహిళా హక్కులను కాపాడటానికి ఉద్దేశించబడ్డాయి. మెజిస్ట్రేట్ పర్మిషన్తోనే వారిని అరెస్టు చేయవచ్చు. ఇది మహిళా హక్కులను మరింత బలపరుస్తుంది. అది కూడా మహిళా పోలీస్ ఆధ్వర్యంలోనే జరగాలి. మహిళా పోలీస్ అధికారుల సమక్షంలోనే అరెస్టు చేయడం అనేది మహిళకు భద్రతను కల్పిస్తుంది. ఒక మహిళ నిందితురాలిని కాదని అరెస్టు చేయాలంటే కేవలం మహిళా పోలీస్ ఆఫీసర్, కానిస్టేబుల్ ఉండాలి. ఇది మహిళలకు మరింత భద్రతను కల్పిస్తుంది. మగ పోలీసులకు హక్కు లేదు. ఇది మహిళ భద్రతను మరింత పెంపొందించడానికి తీసుకున్న చర్య. ఈ నిబంధనలు మహిళ భద్రతను దృష్టిలో పెట్టుకుని రూపొందించబడ్డాయి. మహిళలు తమ హక్కులను సురక్షితంగా వినియోగించుకోవడానికి ఈ చట్టాలు ఎంతో సహాయపడతాయి. ఇళ్లలో గ్యాస్ సిలిండర్ పేలి ప్రమాదాలు జరగడం మనం తరచుగా వింటుంటాం. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు బాధితులకు తగిన పరిహారం అందడం చాలా ముఖ్యం. గ్యాస్ సిలిండర్ పేలి మీకు ఏదైనా నష్టం జరిగితే మీరు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయించాలి. ఎఫ్ఐఆర్ కాపీని తీసుకుని మీరు గ్యాస్ ఏజెన్సీని సంప్రదించి నష్టపరిహారం కోసం క్లెయిమ్ చేయొచ్చు. గ్యాస్ సిలిండర్ ప్రమాదాలకు బాధితులకు గ్యాస్ ఏజెన్సీలు 50 లక్షల రూపాయల వరకు పరిహారం చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఇలాంటి దుర్ఘటన ఎదురైతే భయపడకుండా మీ హక్కులను సరిగ్గా వినియోగించుకోండి.
ఈ రోజుల్లో చాలా మంది యువతీ యువకులు పెళ్లి చేసుకోకుండానే కలిసి జీవిస్తున్నారు. దీనినే సహజీవనం అంటున్నాం. మన దేశంలో సహజీవనానికి చట్టబద్ధత లేకపోయినా దానికి సంబంధించి కొన్ని హక్కులు మాత్రం ఉన్నాయి. మేజర్లు కాకపోయినప్పటికీ ఇద్దరు యువతీ యువకులు సహజీవనం చేయొచ్చు. అంటే 18 సంవత్సరాలు నిండిన స్త్రీ, 21 సంవత్సరాలు నిండిన పురుషుడు కలిసి జీవించడానికి ఎవ్వరూ అభ్యంతరం చెప్పలేరు. అంతేకాదు, వీరికి పుట్టిన పిల్లలకు చట్టపరమైన అన్ని హక్కులు లభిస్తాయి. వారికి తండ్రి ఆస్తిలో వాటా ఉంటుంది. కానీ గుర్తుంచుకోండి, మన చట్టాల ప్రకారం మానవులు పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు. చాప్టర్ 4. పిల్లలు లేని దంపతులు దత్తత ద్వారా తమ కుటుంబాన్ని పెంచుకోవడం సహజం. అయితే దత్తత తీసుకోవడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. హిందూ అడాప్షన్ మరియు మెయింటెనెన్స్ యాక్ట్ ప్రకారం ఒక వ్యక్తికి కొడుకు లేదంటే మనుడు ఉన్నట్లయితే అతడు మరొకరిని దత్తత తీసుకోవడానికి వీలు లేదు. ఒకవేళ అలా తీసుకోవాలనుకుంటే ఇద్దరు పిల్లల మధ్య వయసు తేడా సుమారు 21 ఏళ్లు ఉండాలి. అంటే దత్తత తీసుకునే వ్యక్తి వయసు దత్తతకు తీసుకునే పిల్లల వయసు కంటే కనీసం 21 ఏళ్లు ఎక్కువ ఉండాలి. ఈ చట్టం ద్వారా దత్తత తీసుకునే పిల్లల భవిష్యత్తును కాపాడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. చాప్టర్ 5. ఉద్యోగం చేసే మహిళలకు గర్భధారణ సమయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. వారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని చట్టాలు రూపొందించబడ్డాయి. గర్భిణీ స్త్రీని ఉద్యోగంలో నుండి తీసే హక్కు ఏ కంపెనీకి లేదు. ఒకవేళ అలా చేసినట్లయితే ఆ కంపెనీ యజమాని లేదా సంబంధిత వ్యక్తులు 3 ఏళ్ల జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఆమెకు జీతంతో కూడిన సెలవులు కూడా ఇవ్వాలి. గర్భిణీ స్త్రీలు తమ హక్కులను తెలుసుకుని వారిని సద్వినియోగం చేసుకోవాలి. చాప్టర్ 6. మనం ఏదైనా వస్తువు కొనుగోలు చేసేటప్పుడు దాని ధరను గమనిస్తాం. ఇది మనకు ఎంత ఖర్చవుతుందో తెలుసుకోవడానికి చాలా ముఖ్యం. కానీ చాలా మందికి ఎన్ఆర్పి అంటే ఏమిటో తెలియదు. ఇది ఒక ముఖ్యమైన విషయం. ఎన్ఆర్పి అంటే మాక్సిమం రీటైల్ ప్రైస్, అంటే గరిష్ట రీటైల్ ధర, అంటే ఆ వస్తువును అమ్మకందారుడు నిర్ణయించిన గరిష్ట ధర. ఇది వినియోగదారుల రక్షణ కోసం. అమ్మకందారుడు ఎన్ఆర్పి కంటే ఎక్కువ ధరకు ఏ వస్తువుని అమ్మకూడదు. ఈ చట్టం. అలా అమ్మతే అది చట్టరీత్యా నేరం. ఇది వినియోగదారుల హక్కులను కాపాడుతుంది. కానీ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఎన్ఆర్పి కంటే తక్కువ ధరకు అమ్మే హక్కు కొనుగోలుదారుడికి ఉంటుంది. ఇది వినియోగదారులకు లాభం. కాబట్టి మీరు ఏదైనా వస్తువు కొనేటప్పుడు ఎన్ఆర్పిని తప్పకుండా చూసుకోండి. ఇది మీకు సరైన ధరను నిర్ధారించడంలో సహాయపడుతుంది.
చాప్టర్ 7. చట్టం ముందు అందరూ సమానులే. ఒకే నేరానికి ఒకరిని రెండు సార్లు శిక్షించకూడదు. దీనినే డబుల్ జియోపర్డీ అంటారు. ఉదాహరణకు, మీరు హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనం నడుపుతున్నందుకు పోలీసులు మిమ్మల్ని అడ్డుకుని జరిమానా విధించారనుకుందాం. అదే రోజు అదే నేరానికి మళ్ళీ మిమ్మల్ని పట్టుకుని జరిమానా విధించే హక్కు వారికి లేదు. అంటే ఒకే నేరానికి ఒకే రోజు రెండుసార్లు శిక్షించడానికి వీల్లేదు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన చట్టం. చాప్టర్ 8. ఎఫ్ఐఆర్ నిరాకరణ చట్టం. ఏదైనా నేరం జరిగినప్పుడు బాధితులు ముందుగా చేయాల్సింది పోలీసులకు ఫిర్యాదు చేయడం. పోలీసులు ఆ ఫిర్యాదు ఆధారంగా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి నిరాకరిస్తారు. అలాంటి సమయంలో బాధితులు ఏం చేయాలి? చట్టం ప్రకారం పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి నిరాకరించినట్లయితే బాధితులు ఆయా పోలీస్ అధికారులపై ఫిర్యాదు చేయవచ్చు. ఆ ఫిర్యాదు నిరూపితమైతే ఆ పోలీసు అధికారి 6 నెలల నుండి ఏడాది వరకు జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి మీ హక్కులను తెలుసుకుని వాటిని సద్వినియోగం చేసుకోండి. చాప్టర్ 9. ఫైవ్ స్టార్ హోటల్ హక్కులు. ఫైవ్ స్టార్ హోటల్స్ అంటేనే విలాసవంతమైన వస్తువులు, సేవలు అందించే ప్రదేశాలు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే, ఫైవ్ స్టార్ హోటల్స్లో కూడా సామాన్యులకు కొన్ని హక్కులు ఉంటాయి. ఫైవ్ స్టార్ హోటల్లో అయినా మీరు లోపలికి వెళ్ళి మంచి నీళ్లు తాగడానికి, వాష్ రూమ్స్ వినియోగించుకోవడానికి హక్కు ఉంటుంది. దీనికి ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. హోటల్ సిబ్బంది మిమ్మల్ని అడ్డుకునే హక్కు లేదు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తున్నప్పుడు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. చాప్టర్ 10. పోలీస్ డ్యూటీ చట్టం. పోలీసులు సమాజంలో శాంతి భద్రతలను కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తారు. వారు చిలదబోవ డ్యూటీలో ఉంటారు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే, యూనిఫామ్లో ఉన్నా లేకపోయినా పోలీసులు ఎప్పుడూ డ్యూటీలోనే ఉంటారు. ఒకవేళ మీరు ఏదైనా ఫిర్యాదు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఆ పోలీసు అధికారి యూనిఫామ్లో లేకపోయినా లేదా అతను డ్యూటీలో లేనని చెప్పి మీ ఫిర్యాదు తీసుకోవడానికి నిరాకరిస్తే అది చట్టరీత్యా నేరం. పోలీసులు ఎప్పుడూ తమ బాధ్యతలను నిర్వర్తించాల్సిన బాధ్యత ఉంటుంది. చూశారు కదా స్నేహితులారా, మన చుట్టూ ఉన్న చట్టాల గురించి తెలుసుకోవడం ఎంత ముఖ్యమో. చాలా సార్లు మన హక్కుల గురించి తెలియక మోసపోతుంటాం. కానీ ఇక నుంచి అలా కాదు. ఈ వీడియోలో చెప్పిన విషయాలను గుర్తుంచుకుని అవసరమైనప్పుడు మీ హక్కులను సద్వినియోగం చేసుకోండి. చట్టం గురించి అవగాహన పెంచుకోవడం ద్వారా మనం మనల్ని మనం కాపాడుకోవడమే కాకుండా సమాజంలో మార్పు తీసుకురావచ్చు. కాబట్టి ఈ వీడియోని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. చట్టం అందరి అందుబాటులో ఉండాలి, అందరికీ అర్థమయ్యేలా ఉండాలి. అప్పుడు నిజమైన అర్థంలో న్యాయం జరుగుతుంది.